డివిఎస్ గారు, నరసరావుపేట దగ్గర ఉన్న పాలపాడు అనే ఒక గ్రామంలో వాలంటీర్ శ్రీకాంత్ రెడ్డి అనే ఒక అతను లైంగికంగా వాళ్ళని వేధిస్తూ, ఇద్దరు ఒకే కుటుంబానికి చెందిన అక్కా చెల్లెల్ని లైంగికంగా వేధిస్తూ, ప్రేమించండి అని వెంటపడుతూ వాళ్ళు పురుగుల మందు తాగి చచ్చిపోయే పరిస్థితుల్లో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు సార్. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి మొన్న తీసుకెళ్ళి మొత్తం మీరు అని పట్టాలు ఒక్కొక్కరికి గోల్డ్ మెడల్స్ మెడలో వేసి మీరు రెడీ అవ్వండి అని చెప్పారో, అదే వాలంటీర్లు వాలంటీర్ వండర్స్ అని మొత్తం ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసింది ఎంత అనేది చూడొచ్చు. కానీ ఇంకా అలాంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఇంకా కొనసాగుతూ ఉంది. దీని మీద నిజంగా దీన్ని మనం ఏ రకంగా చూడొచ్చు?
ఆంధ్రప్రదేశ్లో గత నాలుగున్నరేళ్లుగా వాలంటీర్లు సృష్టిస్తున్నటువంటి భయోత్పాతం, వాళ్ళు ఒక విలన్లుగా మారిన ఇది మీరు చెప్తున్నటువంటి స్టోరీని బట్టి అర్థమవుతాను. ఒక అక్కడే కాదు, నర్సరావుపేట అది ఇన్సిడెంటే కాదు, అనేక చోట్ల మనం చూసాం మర్డర్లు చేశారు.
అవును, గోల్డ్ ఎత్తుకుపోయారు ముసలోళ్ళ దగ్గర నుంచి.
ఏది భూమి భూ కబ్జాలకు పాల్పడ్డారు. ఏంటి ఇవాళ ఏదో పేపర్లో చూశాను, ఏంటి వాళ్లే కాంట్రాక్టర్లు, జగనన్న ఇళ్ల కాలనీల్లో ఇళ్లకి కాంట్రాక్టర్లుగా కూడా వాళ్లే చేస్తున్నారు.
వాలంటీర్లు,
నున్న విజయవాడ దగ్గర నున్న అనే జగనన్న కాలనీ కాంట్రాక్ట్ లేఅవుట్ వాలంటీరే కట్టిస్తున్నాడంట ఇళ్ళన్నీ కూడా. పింఛన్ల డబ్బులు తీసుకుని పారిపోయిన వాలంటీర్లు, అమ్మాయిలను ఎత్తుకుపోయిన వాలంటీర్లు, మానభంగం చేసిన వాలంటీర్లు, మనం మర్డర్లు చేసిన వాలంటీర్లు.
వాలంటీర్లు,
ఇదంతా కూడా ఈ నాణ్యానికి ఒకవైపు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తారు, వీళ్ళే సేవకులు, వీళ్ళే నా సైన్యం అంటారు. ఎన్నికల సంఘం స్పష్టంగా చెప్పింది, వాలంటీర్లు వద్దే వద్దు అని. రేపటి ఎన్నికల విధులకు వాళ్ళని అలౌ చేయొద్దు, పోలింగ్ ఏజెంట్లుగా కూడా కూర్చోబెట్టద్దు.
అవును.
ఏది ఈసీ వద్దే వద్దు అంటే సీఎం ముద్దే ముద్దు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. వాలంటీర్లు అంత ముద్దు అయితే ఆయన ఏం చేయాలి, ఆయన పార్టీ పని చేయించుకోవాలి, అంతే తప్ప వాళ్ళని ప్రభుత్వ పని చేయించకూడదు అనమాట.
ప్రభుత్వానికి
ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వాళ్ళని వారధులుగా చేయకూడదు. వాలంటీర్లు నిజంగా జగన్మోహన్ రెడ్డి సైన్యం, వైసీపీ కార్యకర్తలే కాబట్టి వాళ్ళు ప్రజలకు పార్టీకి మధ్య వారధులుగా పనిచేయాలి తప్ప ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వాళ్ళని ఎందుకు పెడుతున్నారు?
అవును.
ఇప్పుడు మీరు అలాంటి పనులకు వాళ్ళను వినియోగించడం ద్వారా ప్రజలను భయకంపితులను చేసే ఇదన్నమాట. దానికే ఎన్నికల సంఘం అడ్డుకట్ట వేసింది. ఇవాళ వాలంటీర్లు అనేది ఒక అనుత్పాదక వ్యయంగా మారింది.
నాన్ ప్రొడక్టివ్ ఎసెట్గా మారారన్నమాట. ఏంటి వాళ్ళ వల్ల లాభం?
హ్మ్.
వాళ్ళు లేనప్పుడు రేషన్ అందలేదా?
హ్మ్.
వాళ్ళు లేనప్పుడు పింఛన్లు అందలేదా? వాళ్ళ వల్ల అదనంగా జరిగిన మేలేంటి? ఇప్పుడు వాళ్ళు లేనప్పుడు ఇవన్నీ అందాయి. గత ప్రభుత్వాలు, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం, ఎన్టీఆర్ ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం, వేరే రాష్ట్రాల్లో ఉన్నారా? తెలంగాణలో ఉన్నారా? అక్కడ అందట్లేదా పెన్షన్లు? అక్కడ అందట్లేదా రేషన్? ఇక్కడ ఆంధ్రప్రదేశ్కే ఎందుకింత? సంవత్సరానికి రెండు వేల కోట్లు అంట వీళ్ళకి అయ్యే జీతభత్యాలు.
హ్మ్.
ఎవరికి? మళ్ళా వీళ్ళు నేర్చుకోవాల్సిన పేపర్ ఏంటి?
వాలంటీర్‌లకి.
సాక్షి.
హ్మ్.
దానికి నెలకి రెండు వందలు ఇవ్వాలా?
ఓకే.
ప్రతి వాలంటీరు సాక్షి పేపర్ తెప్పించాలా?
హ్మ్. హ్మ్.
నాలుగు లక్షల మంది వీళ్ళంతా కూడా, ఏది అటు వాలంటీర్లు కావచ్చు, ఇటు సచివాలయ సిబ్బంది కావచ్చు, వీళ్ళందరూ వైసీపీ కార్యకర్తలు.
హ్మ్.
వీళ్ళకి మరి ఈ నాలుగేళ్లలో మీరు లెక్కేసుకోండి ఎనిమిది వేల కోట్లు. ఈ ఎనిమిది వేల కోట్లతో పోలవరం కంప్లీట్ అయ్యేది. ఈ ఎనిమిది వేల కోట్లతో నీకు దగ్గర దగ్గర నాలుగు లక్షల పేదల కుటుంబాలకు ఇళ్ళు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
ఒక పక్కేమో పేదల ఇళ్ళని పడకేయించాడు, ఒక్క ఇల్లు కట్టిన దాఖలా లేదు.
హ్మ్. లేదు.
అంటే పేదల ఇళ్ల నిర్మాణానికి పెట్టాల్సిన బడ్జెట్ ఈయన ఎవరికి పెట్టాడు? వాలంటీర్స్కి పెట్టాడు.
వాలంటీర్‌లకు పెట్టారు.
పోలవరం నిర్మాణం పూర్తి చేయడానికి పెట్టాల్సిన బడ్జెట్ ఈయన ఎవరికి పెట్టాడు? వాలంటీర్స్కి పెట్టాడు. ఎనిమిది వేల కోట్లు ప్రభుత్వ ధనం వాలంటీర్లకు దోచిపెట్టారంటే ఏమైపోయింది ఆ ధనం? దానివల్ల వచ్చిన ప్రయోజనం ఏంటి? మీకు కనపడుతున్నటువంటి ఎస్సెట్ ఏమన్నా ఉందా?
హ్మ్.
అంటే ఏంటి, ఎంత నిరర్ధక వ్యయమో ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇంకా పైపెచ్చు నిన్న జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలో ఏమంటాడు? జన్మభూమి కమిటీలని ఏక వదిలిపెడతాడు. చంద్రబాబు హయాంలో జన్మభూమి కమిటీలను గుర్తు చేస్తాడు, ఏదో భయపెట్టాలని చూస్తాడు.
హ్మ్.
ఒకవైపేమో నీ వాలంటీర్ల భయం ఒక భూతంలాగా నా ఇంటి మీద పడుతోంది, రోజు మా ఇంటికి వస్తున్నాడు అతను.
హ్మ్.
ఇప్పుడు వాలంటీర్ల భయంతో ప్రజలు సతమతం అవుతుంటే ఇతను ఏం చేస్తున్నాడు? జగన్మోహన్ రెడ్డి జన్మభూమి కమిటీలు చూపిస్తున్నాడు. జన్మభూమి కమిటీలకి వాలంటీర్లకి ఏమైనా పోలికుందా? ఎనిమిది వేల కోట్లు చంద్రబాబు జన్మభూమి కమిటీ సభ్యులకి ఇచ్చాడా? జన్మభూమి కమిటీ సభ్యులలో ఎవరికన్నా జీతం ఉందా?
జీతం ఉందా?
నువ్వు వాలంటీర్లకి నెలకింతని జీతం దోచిపెడుతున్నావు. ఎనిమిది వేల కోట్లు వాలంటీర్లకు పెట్టావే, జన్మభూమి కమిటీలకు రూపాయి ఇవ్వలేదు. ఏ విధంగా చూసుకున్నా కానీ ఈ వాలంటీర్ల కన్నా ఆ జన్మభూమి కమిటీలు వెయ్యి రెట్లు నయం అనుకుంటున్నారు.
హ్మ్.
జన్మభూమి కమిటీ సభ్యులు ఎవరు కూడా పింఛన్లు ఎత్తుకుని పారిపోలా, జన్మభూమి కమిటీ సభ్యులు ఎవరు కూడా రేపులు చేయలేదు, మర్డర్లు చేయలేదు, భూ కబ్జాలు చేయలేదు.
హ్మ్. అవును. చేయలేదు.
ఎలా చూసుకున్నా కానీ జన్మభూమి కమిటీల కన్నా వెయ్యి రెట్లు వాలంటీర్ల కన్నా జన్మభూమి కమిటీలే నయం అనుకుంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఏదో భయపెట్టాలని చూస్తున్నాడు ఆ జన్మభూమి కమిటీల పేరెత్తి.
హ్మ్.
వాలంటీర్లు వద్దే వద్దు అని ఇవాళ ఈసీ కాదు ప్రజలే కోరుకుంటున్నారు.